హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ప్రముఖ బాలీవుడ్ నటుడు Nawazuddin Siddiqui తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను వెల్లడించారు. కెరియర్ తొలినాళ్లలో ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య ఆలోచనలు వచ్చాయని, అయితే సినీ రంగంలో వచ్చిన అవకాశాలు తన జీవితంపై ఆశ చిగురించేలా చేశాయని ఆయన చెప్పుకొచ్చారు. సాధారణంగా ఒక మనిషి జీవితంలో ఎత్తు పల్లాలు అనేవి సహజం. అయితే కష్టం వచ్చినప్పుడు వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే జీవితంలో ముందడుగు వేయగలం. కష్టం వచ్చింది కదా అని అక్కడే ఆగిపోతే భవిష్యత్తులో మనం అనే వ్యక్తి సమాజంలో కనిపించరు అనడంలో సందేహం లేదు. అందుకే ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ముందడుగు వేస్తేనే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది అంటూ చాలామంది నిరూపిస్తున్నారు. ఈ క్రమంలోనే తాను కూడా కెరియర్ తొలినాళ్లల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని, భరించలేక ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నానని, కానీ సడన్గా తన జీవితంలో చోటు చేసుకున్న పరిణామాలు జీవితంపై ఆశ చిగురించేలా చేశాయని చెప్పుకొచ్చారు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ బాలీవుడ్ స్టార్ హీరో Nawazuddin Siddiqui. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో నటనలో కోర్స్ పూర్తి చేసిన నవాజుద్దీన్ టీవీ సీరియల్స్లో అవకాశాల కోసం ముంబైకి వెళ్లాడు. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమీర్ ఖాన్ హీరోగా వచ్చిన సర్ఫారోష్ అనే సినిమా ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. బాలీవుడ్ చిత్రాలలోనే కాదు, తెలుగు చిత్రాలలో కూడా కీ రోల్ పోషించి అందరినీ ఆకట్టుకున్నారు నవాజుద్దీన్. ఇదిలా ఉండగా ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈయన తాను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను అని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. Nawazuddin Siddiqui మాట్లాడుతూ, కెరియర్ ఆరంభంలో ఆర్థికంగా నేను ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. సినిమాలలో అవకాశాలు రాక నిరాశలో కూరుకుపోయాను. ఒకవేళ ఏదైనా సినిమాలో అవకాశం వచ్చినా మళ్లీ ఆ అవకాశం చేజారిపోతుందనే భావన నాలో ఎక్కువగా ఉండేది. దానిని తట్టుకోలేక, కష్టాలు ఎదుర్కోలేక ఆత్మహత్య ఆలోచనలు కూడా వచ్చాయి. అయితే సరిగ్గా అదే సమయంలో ఒక సినిమాలో అవకాశం రావడం, ఆ సినిమా సక్సెస్ అవ్వడంతో మళ్లీ జీవితంపై నాకు ఆశ చిగురించింది. ముఖ్యంగా రెండువేల పన్నెండు నుంచి వచ్చిన గ్యాంగ్ ఆఫ్ వాస్సేపూర్, కహానీ, తలాష్ వంటి చిత్రాలు వరుసగా సక్సెస్ అందుకోవడంతో ఇక మళ్లీ అలాంటి ఆలోచనలు చేయలేదు అంటూ నవాజుద్దీన్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈయన సూసైడ్ చేసుకోవాలనుకున్నట్లు చెప్పడంతో అభిమానుల సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే పంతొమ్మిదో తేదీన బుధానా, ముజఫ్ఫర్ నగర్, ఉత్తరప్రదేశ్లో జన్మించారు. National school of drama, Gurukula Kangri విశ్వవిద్యాలయాల నుండి చదువు పూర్తి చేసిన ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఇటీవల తెలుగులో వెంకటేష్ డెబ్బై ఐదో చిత్రంగా వచ్చిన సైంధవ్ అనే సినిమాలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈయన అటు తమిళంలో పేట అనే సినిమాలో కూడా నటించారు. ప్రస్తుతం భాషతో సంబంధం లేకుండా వరుస అవకాశాలు అందుకుంటూ బిజీగా మారిన ఈయన అందులో భాగంగానే కెరియర్ తొలినాళ్లలో తాను ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి చెప్పుకొచ్చారు. Nawazuddin Siddiqui జీవితం అనేక కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించి విజయం సాధించినందుకు స్ఫూర్తిదాయకం. ధైర్యంగా ముందడుగు వేస్తే ఎలాంటి సమస్యలైనా అధిగమించవచ్చని ఆయన నిరూపించారు.